రాష్ట్రంలోనే తొలిసారిగా విశాఖలోని పోర్టు స్టేడియంలో మంచుతో కూడిన స్నో స్టేషన్ ఏర్పాటు చేయడం ఆనందంగా ఉందని పోర్టు చైర్మన్ డాక్టర్ మదియాన్ అంగముత్తు అన్నారు. ఈ మేరకు శుక్రవారం ఉదయం అక్కయ్యపాలెంలోని పోర్టు స్టేడియంలో ఏర్పాటు చేసిన స్నో స్టేషన్ను ఆయన ప్రారంభించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ దేశంలోని టైప్ వన్ అయినటువంటి బెంగళూరు, హైదరాబాద్, ఢిల్లీ, ముంబై నగరాల్లో స్నో స్టేషన్లున్నాయన్నారు. టైప్ టూ సిటీలో ఇవి లేవని, తొలిసారిగా రాష్ట్రంలోని విశాఖ నగరంలో ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. దీని ఏర్పాటుకు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగిందని వెల్లడించారు. కాశ్మీర్, డార్జిలింగ్ వంటి మంచు ప్రాంతాలకు వెళ్లకుండానే ఇక్కడే మంచు అందాలను తిలకించవచ్చని తెలిపారు. ముఖ్యంగా ఈ స్నో స్టేషన్ సందర్శించే వారికి మంచు కొండల్లో పర్యటించే అనుభూతి కలుగుతుందన్నారు. సందర్శకులకు ఆహ్లాదాన్ని కలిగించే విధంగా టెంపరేచర్ మైనస్ ఐదు నుండి మైనస్ ఎనిమిది డిగ్రీలు ఉండేలా మెయింటైన్ చేస్తున్నామని ఆయన తెలిపారు. తప్పనిసరిగా విశాఖ వాసులతో పాటు రాష్ట్రంలోని ప్రజలు కూడా ఈ స్నో స్టేషన్ సందర్శించి కొత్త అనుభూతిని పొందుతారని ఆకాంక్షిస్తున్నట్టు తెలిపారు. అదేవిధంగా టూరిస్టులు ఇటువంటి ప్రదేశాల్లో ఎంజాయ్ చేయడానికి ఇష్టపడతారన్నారు. ప్రారంభ కార్యక్రమంలో విశ్వనాథ్ స్పోర్ట్స్ క్లబ్ ప్రతినిధులు, పోర్ట్ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.